శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 8వ అధ్యాయం అష్టాంగ యోగ నిరూపణం. మహర్షులకు సూతుడిట్లు చెప్పెను: మహామునులారా, ఇప్పుడు నేను యోగస్థానముల గురించి సంక్షిప్తంగా తెలియజేస్తాను. అవి మానవజాతి క్షేమం కొరకు స్వయంగా పరమేశ్వరుని చేత మనుషులకు తెలియజేయబడ్డవి. కంఠం కింది గల వితస్తి గుంటి నుంచి నాభి బొడ్డు పైన ఆవరించబడి ఉన్న ప్రదేశం యోగమునకు ఉత్తమ స్థానం. నాభి కింది భాగమున కల ప్రదేశం అనగా అక్కడ నూగారు ఉండు స్థానం కూడా ఉత్తమ యోగస్థానం. అంతేకాక రెండు కనుబొమ్మల మధ్య అనగా భ్రుకుటి స్థానం కూడా ఉత్తమమైనదే. ఆత్మయందు ఉద్భవించే సర్వ విషయాలను యోగమే అంటారు. కేవలం ఈశ్వరుని దయచేతనే మనో ఏకాగ్రత సాధ్యమగను. మునులారా, ఈశ్వరుని కృపగల వ్యక్తికి మాత్రమే స్వయంగా యోగం లభ్యమగను. ఆ ఏకాగ్రత అనేది బ్రహ్మాదుల ద్వారా కూడా లభ్యం కాదు. అది వ్యక్తి యందు క్రమక్రమంగా ఉద్భవిస్తుంది. యోగా శబ్దమందు సాక్షాత్తు పరమేశ్వరుడే వసించును. జ్ఞానం చేతనే యోగం సిద్ధిస్తుంది. ఆ జ్ఞానం ఈశ్వరుని కృపచేతనే సిద్ధించగలదు. విషయసుఖ విధానం నుంచి వ్యక్తి విరతుడై పరిపూర్ణ జ్ఞానం చేత పాపంను దహింపచేయవలెను. ఇంద్రియ నిరోధమును యోగం అంటారు. యోగశ్చిత్త వృత్తి నిరోధ పాతంజల యోగసూత్రం. యోగమును సాధించుటకు 8 విధానాలు కలవు. అవి యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అనేవి. తపస్సు చేత విషయాలు త్యజించుట యమము. అహింస యమం యొక్క ప్రథమ లక్షణం. సత్యము ఆస్తేయము అనగా దొంగతనం చేయకుండుట. బ్రహ్మచర్యము అపరిగ్రహము అనగా ప్రోగు చేయుట లేదా సంచయం చేయుట అనేవి ఇతరములు. నియమము వ్రతానుష్ఠానానికి మూల కారణం యమము అనుటయే నిశ్చయం. సర్వప్రాణులను తనవిగానే భావించుట, సర్వప్రాణుల క్షేమానికి కృషి చేయుటయే అహింస. అది ఆత్మజ్ఞానం పొందుటకు సహాయకమగును. చూసిన విషయాన్ని ఉన్నదున్నట్టుగా లేక జరిగింది జరిగినట్టుగా, అనుభవించింది అనుభవించినట్టుగా, విన్నది విన్నట్టుగా దానికి ఎట్టి విభిన్నత లేక తెలుపుటయే సత్యం. అది ఇతరులకు ఎట్టి బాధను హానిని కలిగించరాదు. బ్రాహ్మణుని సమక్షంలో ఎట్టి అశ్లీలములు పలకరాదని శృతులు తెలుపుచున్నవి. ఇతరులలో లోపాలున్నట్టుగా తెలిసినా ఆ లోపాలను ఇతరుల సమక్షంలో చెప్పకూడదు. ఇది కూడా శృతియందు గల మరి ఒక నిబంధనం. ఇతరుల వస్తువులను ఒక ఉద్దేశంతో దొంగిలించుట కూడదు. మనోవాక్కాయములకు ఏర్పడిన అత్యవసర పరిస్థితుల యందు దొంగతనం చెయ్యరాదు. ఇదియే ఆస్తేయం. మనోవాక్కాయ కర్మల ద్వారా మైథునములకు అనగా స్త్రీ సంగమానికి విరక్తుడై ఉండుట బ్రహ్మచారులు తపస్సుల విషయంలందు అనుసరించుటయే బ్రహ్మచర్యమని గ్రహించాలి. ఏకాంతవాసులు, వానప్రస్థులు, విధురు అనగా భార్య చనిపోయిన వార్ల విషయంలందును ఇదియే అనుసరించాలి. మైథునం అనేది స్మరణం, కీర్తనం, కేలిహి, ప్రేక్షణం, గుహ్యభాషణం, సంకల్పో అధ్యవసాయశ్చ క్రియానర్వృత్తిరేవచ ఏతన్మైథునమష్టాంగం ప్రవదీతి మనీషినః అని 8 విధములని పెద్దలు చెబుతున్నారు. ఇప్పుడు తమ భార్యలతో కలిసి ఉండు గృహస్థులను గురించి తెలుపుతున్నాను. వారు తమ భార్యతో సంగమించవచ్చు, కానీ ఇతర స్త్రీల విషయములందు మనోవాక్కాయ కర్మల యందు సంపూర్ణ విరక్తి పాటించుటయే బ్రహ్మచర్యం. గృహస్థుడు స్వపత్నితో సంగమించిన పిమ్మట స్నానమాచరించాలి. ఇట్టి ధర్మాలను పాటించి యోగి బ్రహ్మచార్యే అని తెలుసుకోవాలి. అహింసా సంబంధ విషయాలందు కూడా ఈ నియమం వర్తిస్తుంది. బ్రాహ్మణులు, గురువులు వేదముల ద్వారా విహిత యజ్ఞ సంబంధమైన హింస కూడా అహింసగానే పరిగణించబడును. స్త్రీల నుంచి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. వారిని త్యజించుటయే ఉత్తమం. జ్ఞానవంతుడైన వ్యక్తి స్త్రీలను శవం వలె భావించి వారికి దూరంగా ఉండాలి. అతడు మలమూత్ర విసర్జన సమయమందు ఎట్టి భావము కలిగి ఉండునో అట్టి భావమునే తన భార్యతో సంగమించినప్పుడు కలిగి ఉండాలి. దీనికంటే ఎట్టి ఇతర భావం ఉండరాదు. స్త్రీ మండుచున్న కొరివి వంటిది, పురుషుడు నేతిపాత్ర వంటివాడు. అందుకే ఎల్లప్పుడూ నారీ సంపర్కానికి దూరంగా ఉండాలి. మనం దీని గురించి ఆలోచించినప్పుడు కామసుఖమందు ఎట్టి తృప్తి ఉండదని తెలుసుకొనగలం. అందుచేత మనోవాక్కాయ కర్మల యందు విరక్తుడై వ్యవహరించాలి. స్త్రీ సంగమం వలన కామవాసనలు శమించవు. అగ్నియందు నెయ్యిని పోసినప్పుడు ఆ అగ్ని చల్లారుటకు బదులు అభివృద్ధి చెందినట్లు కామకోరికలు అనుభవించిన కొలది అధికమగుచుండును. అందుకే యోగులకు అమృతత్వ ప్రాప్తి కొరకు ఎల్లప్పుడూ విరక్తుడై ఉండుట అవసరం. విరక్తుడు కాని ఎడల అతడు మరల మరల అనేక యోనులందు జన్మలెత్తవలసి వచ్చును. శృతి స్మృతులందు విశేష జ్ఞానులకు మునీశ్వరులారా, కార్యత్యాగం వలన మాత్రమే అమృతత్వం సిద్ధించునని వేదాలు ఘోషిస్తున్నవి. నా కర్మన నా ప్రజయాధనేన, కర్మలను ఆచరించుట చేతను, సంతానం పొందుట చేతను, పూజా సామాగ్రిని దానం చేయుట చేతను అమృతత్వం సిద్ధించును. అందువల్ల మనుష్యుడు మానసిక, వాచిక, శారీరక విరక్తిని అభ్యాసం చెయ్యాలి. సమయాచార నివృత్తియే బ్రహ్మచర్యం. అనగా భార్య ఋతుమతి అయినప్పుడు మాత్రమే సంగమించుటయే బ్రహ్మచర్య పాలన మగను. ఈ విధంగా యమము విషయం గురించి మీకు సంక్షేపంగా వివరించి తిని. ఇప్పుడు నియమాల గురించి తెలుపబోవుచున్నాను. ఈ నియమాలు దశ విధాలు. అవి శౌచం అనగా స్వచ్ఛత, ఇజ్య అనగా బలి, తపము, దానము, స్వాధ్యాయము, జననాంగ నిగ్రహం, వ్రతము, ఉపవాసం, మౌనం, స్నానం అనేవి. మరికొందరు నియమాలను అనీహ అనగా దురాశ లేకుండుట, శౌచము, సంతోషము, తపము, శివమంత్ర జపం, శివధ్యానం, పద్మాసనం అనిరి. వీని యందు పద్మాసనం రెండు విధాలు, బాహ్యం, ఆంతరికం. వీని యందు ఆంతరికం బాహ్యం కంటే శ్రేష్టం. బాహ్య శౌచం కలవారు ఆంతరిక శౌచాన్ని కూడా అభ్యాసం అనర్చాలి. విధిని అనుసరించి పవిత్ర స్నానం ఆచరించాలి. స్నాన విధి మూడు విధాలు: ఆగ్నేయ అగ్నితో, వారుణ నీటితో, బ్రాహ్మ్య బ్రహ్మస్నానమునర్చిన తదుపరి ఆంతరిక స్నానం అభ్యాసం చెయ్యాలి. ఆంతరిక శౌచరహితుడైన వ్యక్తి శరీరమంతటా మట్టిని పూసుకొని తీర్థజలాలందు స్నానమాచరించినను అది అపవిత్రమే అగును. శ్రేష్ఠులకు బ్రాహ్మణులారా, ముత్యాలు, సొరచేపలు, నాచులను కూడా మత్స్యం ఆహారంగా గ్రహించి నీటిలోనే జీవిస్తున్నవి. అయినను అవి స్వచ్ఛమైనవి కావు కదా. అట్లే విధి నియమాలను అనుసరించి ఆంతరిక శౌచం అభ్యాసమునర్చాలి. ఆంతరిక శౌచం ఈ విధంగా చెప్పబడింది. విరక్తిని కలిగించినట్లు పవిత్రమైన బూడిదను వ్యక్తి భక్తితో శ్రద్ధగా శరీరమంతటా పూసుకోవాలి. అనంతరం ఆత్మజ్ఞానరూపమగు శుద్ధమైన జలములందు స్నానం చెయ్యాలి. ఈ విధంగా ఆంతరిక శౌచం పొందవచ్చును. శుద్ధంగా ఉండు వ్యక్తికే సిద్ధిప్రాప్తి జరుగును, కానీ అశౌచపరులైన వ్యక్తులకు జరగదు. విధి ప్రకారం కర్మలాచరించే వ్యక్తికి న్యాయంగా తనకు లభ్యమగు జీవిక చేత సంతుష్టి చెందువానికి సంతోషం లభ్యమగును. అతడు తన అవసరాల కొరకు చింతించడు. చాంద్రాయణ వ్రతం వంటి పవిత్ర వ్రతాలను విధి విధానంగా ఆచరించుటయే తపము అనబడును. స్వాధ్యాయమును ఓంకార మంత్రమును మూడు విధాలుగా జపించాలి. అవి వాచికం అనగా మౌఖికంగా ఉచ్చరించుట. ఇది మూడింటిలోనూ నిమ్నత కోటి తక్కువ వర్గానికి చెందింది. ఉపాంశు అనగా మందమందంగా పెదవులతో శబ్దం రాకుండా ఉచ్చరించుట. ఇది వాచికమున కంటే ఉత్తమం. మానసికం అంటే కంఠధ్వని వినరాకుండా ఓంకారాన్ని జపించడం. ఇది మూడింటిలోనూ శ్రేష్టం. మనసందు పంచాక్షరి జపం చెయ్యాలి. మానసిక శారీరక వాచికాల ద్వారా శివ ప్రణిధానము అనగా శివుని ధ్యానం చేయుట, గురువు ఎడల అచలమైన భక్తి, జ్ఞానేంద్రియములను సాంసారిక విషయముల నుండి నివారించుట అనేవి. సంక్షేపంగా ఇవే ప్రత్యాహారం అనబడును. మనస్సును తగిన విషయంపై నిలుపుటయే ధారణ. ధారణను నిరంతరం ఒకే విషయంపై కేంద్రీకరించుట ధ్యానం. ధారణను ఆలోచనతో ఏకీకృతం చేయుట సమాధి. సమాధి అందు చిత్తము ధ్యానము కేంద్రీకరణం చేయబడును. దీని యందు బయటి వస్తువుపై ఆలోచన వర్జించబడును. సమాధి యందు ఉచ్చతమమైన చైతన్యమే నిలిచి బాహ్య శరీరానికి దానితో సంబంధం లేనట్లుండును. ధ్యానము సమాధి మొదలగు వానికి ప్రాణాయామం మూలం. శరీరానికి లోపల ఉండు వాయువే ప్రాణం. ఈ వాయువును నిరోధించుటయే యమం. విద్వాంసులు ఇది మూడు విధాలంటున్నారు. అవి మందము, మధ్యమము, ఉత్తమము. ప్రాణ అపానవాయు నిరోధమే ప్రాణాయామం. ప్రాణాయామం యొక్క ప్రమాణం లేక మానం ద్వాదశ మాత్రల కాలం. మందము ద్వాదశ మాత్రల కాలం అగుచుండగా ఇది ఒక ఉద్ఘాతానికి సమానం. మధ్యమం 2 ఉద్ఘాతాలు లేక 24 మాత్రలగును. ఉత్తమం 3 ఉద్ఘాతములు లేక 36 మాత్రలు. మూడు రకములకు ప్రాణాయామములందును క్రమంగా స్వేదం వెలువడుట, శరీరం కంపించుట, పైకి లేచుట జరుగును. ప్రాణాయామమందు నిద్ర, మైకం కమ్ముట, వివిధములగు ధ్వనులు వినిపించుట వల్లనే రోమాంచం, శరీరావయవాలలో ఒత్తిడి మొదలైనవి జరిగిన యెడల అది ఉత్తమ లక్షణమగును.
ఎందుకనగా అట్లు జరుగుట ఆనందప్రాప్తి యొక్క ఆరంభానికి సూచన. దీని అందు ఇంకను తల తిరిగినట్లుండుట, ఏమీయో తెలియనట్లుండుట, స్మృతి కోల్పోవుట కూడా జరగవచ్చు. ప్రాణాయామం రెండు విధాలు. అవి సగర్భం, అగర్భం. జపంతో కలిసి చేసిన ప్రాణాయామం సగర్భం, జపరహితంగా చేయబడ్డ ప్రాణాయామం అగర్భం. అది ఏనుగు లేక శరభము, 8 కాళ్ళుండు ఊహాజంతువు లేక భయంకరమైన సింహం వంటిది. పట్టుకొని దాన్ని మచ్చిక చేసుకున్న అది ఆజ్ఞలకు లోబడును. అదేవిధంగా స్వభావం చేత అస్థిరం, లొంగ తీసుకొనరాని వాయువు యోగులకు సామాన్యం. ఏనుగు, శరభం, సింహములు భయంకరమైనవైనా కొద్ది కాలపు శిక్షణ చేతనే మచ్చికకు విధంగానే వాయువు కూడా నిరంతర అభ్యాసం చేత సామాన్యము, సంతులితము అగును. దీనివల్ల యోగాభ్యాసం చేయవారికి ఎట్టి కష్టాలు సంప్రాప్తించవు. సముచితమగు అభ్యాసం చేత ప్రాణము, చిత్తము, వాక్కు, శరీరమందలి దోషాలన్నీ పోయి సాధకుని శరీరాన్ని సురక్షితంగా ఉంచును. ఈ విధంగా ప్రాణాయామ అభ్యాసం చేత దోషాలు నశించును. అభ్యాసి శ్వాసపై నియంత్రణం ఉంచగలిగి దివ్యశక్తులు మొదలగు సద్గుణాలను ప్రాప్తింప చేసుకొనగలుగును. ప్రాణాయామానికి శాంతి, ప్రశాంతి, దీప్తి, ప్రసాదమన్న 4 గుణాలు కలవు. మహర్షులారా, శాంతి అనగా పాపముల దమనం అనగా హరణం అని అర్థం. పాపములు జన్మజాతములు, పుట్టుక చేత వచ్చినవి కావచ్చును, లేక అగంతకములు, ఈ జన్మలో వచ్చినవైనా కావచ్చు. ప్రశాంతి అనగా వాక్కుపై సంపూర్ణ నిరోధం. సర్వకాల సర్వదిశల నుంచి వచ్చు కాంతియే దీప్తి. మనసు నిర్మలంగా ఉండుటయే ప్రసాదం. ప్రసాదం 4 విధములు. అవి జ్ఞానేంద్రియాలు, చిత్తము, శారీరక వాయువుల ప్రసాదం, శారీరక లేక జీవవాయువులు ప్రాణ, అపాన, సమాన, ఉదాన వ్యానములనేవి. అవి క్రమంగా నాగ, కూర్మ, క్రకల, దేవదత్త, ధనంజయములను కూడా పిలువబడును. వీని అన్నింటికీ స్పష్టతయే ప్రసాదం. శరీరమందు ప్రయాణించు వాయువే ప్రాణం. మనచే తీసుకొనబడ్డ ఆహారం, నీరు మొదలగు వారిని కిందకు తెచ్చినది అపానం. శరీర అవయవాలను వంగునట్లు చేయి సామర్థ్యం కలిగించు వాయువు వ్యానం. ఇది రోగాలను కూడా ఉద్దీప్తం చేయును. శరీరమందలి మర్మస్థానాలను ఉత్తేజపరిచి ప్రభావితం చేయు వాయువు ఉదానం. అన్ని శరీరాంగాలను సమన్వయపరచు వాయువు సమానం. ఈ విధంగా మొదటి పంచవాయు వర్గాలను గురించి మీకు తెలుపబడింది. నాగము అను వాయువు త్రేంచుట అను క్రియను చేయును. కూర్మము అను వాయువు కన్నులను తెరుచుకొనున్నట్లు చేయును. క్రకలము అను వాయువు తుమ్ముటయందు, దేవదత్త అను వాయువు ఆవలించుటయందు, ధనంజయం పెద్దగా అరుచుట చేయును. అవి మరణించిన తర్వాత కూడా వ్యక్తి శరీరమందుండును. ఈ వాయువులను నిరోధించుట చేత వ్యక్తి ప్రసాదం పొందును. 4 గుణములందును ప్రసాదం 4వ స్థానం ఆక్రమించును. మహామునులారా, మతి లేక బుద్ధి అను పదానికి విస్వర, మహత్, ప్రజ్ఞ, మనస, బ్రహ్మ, చిత్తం, స్మృతి, ఖ్యాతి, సంవిత్తత, ఈశ్వర, మతి అనేవి పర్యాయ పదాలు. ప్రాణాయామం చేత బుద్ధి యొక్క ప్రసాదం ప్రాప్తించును. ఋషీశ్వరులారా, బుద్ధి రెండు విరుద్ధ భావాలు సమన్వయపరచును. అందుకే దానికి విస్వరం అని పేరు ఏర్పడింది. అది ప్రకృతి నుంచి ఉద్భవించే అన్ని తత్వాలలోనూ మొదటిది, అగ్రగణ్యమైనది. అందువల్ల అది మహత్ అని పిలువబడుతోంది. అది సర్వ జ్ఞానానికి భండారం వంటిది కావున ప్రజ్ఞ అని అంటారు దాన్ని. ఆలోచనలు కలిగి ఉండును కావున మనస్సు అనబడును. అది పెద్దది, వ్యాకోచించినది కావున బ్రహ్మ అనబడును. అది ఆనందానికి సర్వ విధానాలను ఏకత్రపరచినందువల్ల చితి లేక చిత్తము అనబడును. సర్వ విషయాలను జ్ఞప్తియందుంచుకొనున్నట్లు చేయును కావున స్మృతి అనబడును. అది సర్వ విషయాలను పొందును కావున సంవిత్ అందరు. స్థలములన్నింటిని గురించిన జ్ఞానం తెలియను కావున దాన్ని ఖ్యాతి అంటారు. అది సర్వతత్వముల యజమాని అయినందున ఈశ్వర అందరు. ఇది ఆంతరికంగాను బాహ్యంగాను ఆలోచనలకు కారణమగుటచే మతి అనబడినది. అది సర్వ విషయాలను బోధపరచున్నది. అంతేకాక బోధపడుటకు కారణమైనందువల్ల బుద్ధి అనబడుచున్నది. ప్రాణాయామం చేతనే బుద్ధి యొక్క ప్రసాదన సిద్ధి జరుగును. ప్రాణాయామము చిత్తవృత్తిని నిరోధించి సర్వలోపాలను దహించును. ప్రత్యాహారం లేక ఇంద్రియముల నిరోధం చేత ధారణ చేత పాపముల దహనం చెందును. సాంసారిక విషయాలను విషం వలె భావించి జ్ఞాని అందరి అనీశ్వర గుణాలను నశింపచేయును. సమాధి చేత సాధకుడు బుద్ధి యొక్క శక్తిని పెంపొందించుకోవాలి. యోగాభ్యాసం నందలి 8 అంగాలను అభ్యసించుటకు ముందు యోగాభ్యాసం చేయుటకు తగిన స్థానం ప్రాప్తించుకున్న తర్వాతనే అభ్యాసం క్రమంగా ప్రారంభించాలి. ఆత్మయోగి కాగలవాడు యోగసిద్ధులు ప్రాప్తించుకొనుట కొరకు సరియగు ఆసన విధానాలు తెలుసుకోవాలి. స్థానము కాలము సరియైనవి కాకపోయిన యెడల యోగమున అణుమాత్రమును సాధించకుండా కూడా దుర్లభమే. అగ్నికి సమీపాన నీటియందు ఎండుటాకుల కుప్పపై కీటకాలు హెచ్చుగా ఉన్నచోట శ్మశానమందు శిథిలమైన పశుశాల యందు రహదారుల కూడలి యందు కోలాహలంగా ఉండు ప్రదేశమందు భయోత్పాతం కలిగించు ప్రదేశమందు మఠమందు చీమల పుట్టకు దగ్గరగా అపవిత్రమగు ప్రదేశమందు దుష్టులచే ఆక్రమించబడి ఉన్న ప్రదేశమందు దోమలు హెచ్చుగా నిండి ఉన్న ప్రదేశమందు యోగాభ్యాసం చెయ్యకూడదు. శరీరం అస్వస్థతగా ఉన్నప్పుడు, మనసు విచారగ్రస్తమై ఉన్నప్పుడు కూడా యోగాభ్యాసం చెయ్యరాదు. సాధకుడు ప్రసన్నమగు మనసుతో యోగాంగాలను అభ్యాసం చెయ్యాలి. ఆ ప్రదేశం సురక్షితమైనదిగా ఉండాలి. ఆ స్థలం శుభకరమైనది, సుఖం కలిగించినదిగా ఉండాలి. పర్వత గుహయందు కానీ శివాలయమును కానీ సురక్షితమైన ఉద్యానవనం కాని ఎడల అడవి అతడి ఇంటి అందైనను ఆ ఇంటి మనుషులు జంతువులు ఉండని ఒక మూలయందు కానీ కావచ్చు. ఆ స్థానం స్వచ్ఛమైనదై పేడచే అలకబడినదై చక్కగా సర్ది ఉంచబడి దర్పణం వలె స్వచ్ఛంగా ఉండాలి. ఆ స్థానానికి నాలుగు వైపులా పూలు చల్లబడి అగురు ధూపం వేయబడి ఉండాలి. ఇంకను నానా విధములకు పుష్పములు, పల్లవములు, ఫలములు వేర్లచే నిండి కుశగ్రాసం చేత కప్పబడిన కప్పుగలదై ఉండవలెను.
సాధకుడు సంతులిత స్థానాన ఆసీనుడు కావాలి. సాధకుడు అష్టాంగ యోగాలను ఆనందయుక్తముగా మనసుతో అభ్యాసం చెయ్యాలి. ముందుగా గురువు, శివభగవానుడు, దేవి, వినాయకుడు, యోగ గురువుకు ఆయన శిష్యులకు నమస్కరించాలి. పిమ్మట స్వస్తిక, పద్మాసనం లేక అర్ధాసనమందు ఆసీనుడు కావాలి. స్వస్తికాసనమనగా అభ్యాసి కూర్చుండి ఉండి కాలి బొటనవేలను మోకాళ్ళ మధ్య యందు ఏర్పడు ఖాళీ ప్రదేశమున ఉంచుట. శివపురాణం యోగికి 8 ఆసనాలు నిర్దేశిస్తున్నది. అవి స్వస్తిక, పద్మ, అర్ధేందు, వీర, యోగ, ప్రసాదిత, పర్యంకల, యథేష్ట అనేవి. ధ్యానం చేయుట యందు తరచుగా ఉపయోగించబడు పద్మాసనాన్ని ఊర్మూలే వామపాదం పునస్తు దక్షిణం పదం వామోర్వౌం స్థాపయిత్వాతు పద్మాసనమితి స్మృతం అని తెలుపుతున్నది. అతడు మోకాళ్ళను ఒకే విధంగా నిటారుగా ఉంచి లేక ఒక మోకాలను రెండవ మోకాలుపై వేసుకోవలెను. ఏ ముద్రయందు అనగా ఏ విధంగా కూర్చున్నను నోటిని కన్నులను మూసుకొని ఉండాలి. వక్షస్థలాన్ని ముందుగా వచ్చినట్టుగా ఉంచాలి. జననాంగమును వృషణములను పిక్కలతో మూసి ఉంచాలి. శిరస్సును కొద్దిగా పైకెత్తి ఉంచి దంతముల వరుసను ఒకదానితో ఒకటి తగలకుండా ఉండినట్లు ఉంచాలి. దృష్టి నాభి చివర భాగంపై కేంద్రీకరించాలి. దృష్టిని ఇటు అటు కదిలించరాదు. అతడు తమమును రజస్సుతోనూ రజస్సును సత్వగుణంతోనూ అదిమిపెట్టాలి. సత్వగుణమునందే నిలిపి శివుని ధ్యానించాలి. దీపశిఖాకృతికి సమానంగా పరమ పవిత్రమగు పద్మపత్రములయందు స్థితుడై ఉన్న ఓంకార రూపుడైన బ్రహ్మాన్ని ధ్యానించాలి. సాధకుడు తన నాభికి 3 అంగుళాల కింద గల ఉత్తమమైన త్రికోణ, అష్టకోణ లేక పంచకోణముల కేంద్ర స్థానంలో గల పద్మమును ధ్యానించాలి. సాధకుడు అగ్ని, చంద్రుడు, సూర్యులను ఒకేసారి లేక క్రమంగా ధ్యానించాలి. ముందుగా సూర్యుని, తర్వాత చంద్రుని, పిమ్మట అగ్నిని, లేక ముందుగా అగ్ని, పిమ్మట సూర్యుడు, ఆ పిమ్మట చంద్రుడు. శాస్త్రములలో చెప్పబడిన ప్రకారంగా ఏ వరుసలో అయినా ధ్యానం చెయ్యవచ్చు. అతడు ధర్మాది 4 పురుషార్థాలను అగ్ని కిందగా భావించుకొని మండలంపై త్రిగుణాలు ధ్యానించాలి. అటు పిమ్మట సత్వగుణం నందు గల శక్తి శోభితుడయ్యుండు రుద్రుని ధ్యానించాలి. సాధకుడు నాభిపై కంఠమందు లేక 2 కనుబొమ్మల మధ్యయందు లేక శిరోమధ్యాన శాస్త్రాల్లో నిర్దేశించిన ప్రకారం ధ్యానం ఆచరించాలి. అతడు క్రమంగా 2, షోడశ, ద్వాదశ, దశ, షష్ఠ లేక 4 రేకులు గల పద్మంపై ఉపవిష్టుడై ఉన్న శివుని ధ్యానమనరించాలి. అతడి ధ్యానం బంగారంతో సమానంగా మండుచున్న అగ్నితో సమానంగా ప్రకాశిస్తున్న స్థానమందు లేక ద్వాదశ ఆదిత్యులతో సమాన ప్రకాశమాన స్థానమందు లేక చంద్రునితో సమాన స్థానమందు ఉండి ధ్యానం చెయ్యాలి. కోటి కోటి విద్యుత్ కాంతులతో సమానమైన లేక అగ్నివలే ప్రకాశించు స్థానమందు లేక విద్యుత్ చక్ర సమాహిత స్థానంతో సమానమైన కోటి కోటి వజ్ర సన్నిభమైన లేక పద్మరాగమణితో సమాన కాంతి గల ప్రదేశమందు స్థిరంగా కూర్చుండి పరమేశ్వరుని ధ్యానం చెయ్యాలి. అతడు పద్మం వంటి తన హృదయమందు మహేశ్వరుని, కమలం వంటి నాభియందు సదాశివుని రూపాన్ని, నుదుటియందు చంద్రచూడుని రూపమును, కనుబొమ్మల మధ్యన స్వయంగా పరమశివుని రూపాన్ని ధ్యానించాలి. దివ్యము శాశ్వతము అగు స్థానమందు శివధ్యానం చేయుటను అభ్యాసం చెయ్యాలి. శివుని ఈ రూపాల్లో ధ్యానించాలి. నిర్మలం నిష్కలం బ్రహ్మ సుశాంతం జ్ఞానరూపిణం అలక్షణమనిర్దేశ్య మనోరల్పతరం శుభం నిరాలంబమతర్క్యంచ వినాశోత్పత్తి వర్జితం కైవల్యం చైవ నిర్వాణం నిశ్రేయ సమానోపమం అమృతం చాక్షరం బ్రహ్మిహపనర్భవ అద్భుతం మహానందం పరానందం యోగానందమనామయం హేయోపాదేయరహితం సూక్ష్మాత్ సూక్ష్మతరం శివం స్వయం వేదమవేద్యం తచ్చివం జ్ఞానమయం పరం అతీంద్రియమనాభాసం పరంతత్వం పరాత్పరం సర్వోపాధి వినిర్ముక్తం ధ్యానగమ్యం విచారీత అద్వయంతమసశ్చైవ పరసాత్వం స్థితం పరం. నిర్మలుడు, నిష్కలంకుడు, శాంతబ్రహ్మ జ్ఞానవంతుడు ఒక భగవంతుడే సమస్త లక్షణరహితుడైన ఆయన ఎవ్వరి చేతను నిర్దేశించబడడు. అణువు కంటే సూక్ష్మం, శుభుడు, నిరాలంబుడు అనగా ఎట్టి ఆధారము అవసరం లేనివాడు, ఎవడు తర్కాతీతుడు, ఉత్పత్తి నాశరహితుడు, సాక్షాత్ కైవల్య నిశ్రేయనుడు, అనుపముడు, అవినాశుడు, అజన్ముడు, అమృతుడు, అక్షరుడు అనగా నాశం లేనివాడు, మహానందుడు, పరమానందుడు, యోగానందుడు, రోగరహితుడు, గుణదోషరహితుడైన వాడు, సూక్ష్మం కంటే సూక్ష్మమైన వాడు, స్వయంగా ఎరుగుటకు యోగ్యుడే అట్లే ఎరుగుటకు యోగ్యుడు కానివాడు, జ్ఞానమయుడు, ఇంద్రియాతీతుడు, అనాభాసి, పరమతత్వం, ఎట్టి ఉపాధియును లేనివాడు, కేవల ధ్యానంచే ప్రాప్తించువాడు, అద్వైతుడు, తమస్ కంటే పరుడైనవాడు అయిన అట్టి శివుని సాధకుడు నాభియందు సదాశివుని సమరూపుని చేయాలి. సాధకునికి శివుని ధ్యానం చేయనప్పుడు దేహ మధ్యాన శుద్ధ జ్ఞానం రూపంలో సుషుమ్నా నాడితో లేక కుంభకం చేత ధ్యానించాలి. పిమ్మట హృదయం నాభులయందు జ్ఞానం కేంద్రీకరిస్తూ 32 రేచకాలు ఆచరించాలి. ఓ శ్రేష్ఠులకు మునులారా, అనంతరం రేచక పూరకాలు వదిలివేసి కుంభక శ్వాసల మాత్రం చేత శరీర మధ్యాన శివుని ధ్యానించాలి. శివునితో తాను తాదాత్మ్యం చెంది దేహ మధ్యాన ఉపయుక్తమగు సంతులన అవస్థ యందు బ్రహ్మానందం అనుభవించును. 12 ప్రాణాయామాలు ఒక ధారణ, ద్వాదశ ధారణలు ఒక ధ్యానం. జ్ఞానులకు వారు సంపర్కం చేత లేక స్వయంగా తాను అభ్యాసం చేస్తే క్రమంగా యోగసిద్ధుడు కాగలడు. యోగ మార్గమందు కష్టములను కూడా ఎదుర్కోవలసి ఉండును. అయినా నిరంతర అభ్యాసం చేతను కష్టములు తొలగిపోవును. అష్టాంగయోగ నిరూపణము అను అష్టమోధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.